హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మన ఛానల్లో అంగళ్ళు టమాటా మార్కెట్ దిగుమతులు గురించి తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈరోజు ఆంగళ్ళు మార్కెట్లో టమోటా దిగుమతులు ఒకసారి చూసుకుంటే మార్కెట్లో దిగుమతి తగ్గింది. గత రెండు రోజుల నుంచి టమేటా ధరలు తగ్గిపోవడంతో టమేటా కాయలు కూడా మార్కెట్కు తగ్గుముఖం పట్టాయి. ఆంగళ్ళు మార్కెట్లో చూసుకుంటే ఏడు మండీలు ఇక్కడ ఉన్నాయి. రెండు మూడు మండీలకు మాత్రమే కాయలు కొంచెం పర్వాలేదు అనిపిస్తున్నాయి. తర్వాత మిగతా మండీలకు కొద్దిగా కాయ తక్కువగానే వచ్చింది. గత వారం రోజుల నుంచి చూస్తుంటే అంగళ్ళు మార్కెట్కు టమాటాలు తగ్గుతూ వస్తున్నాయి. ఈరోజు అంగళ్ల మార్కెట్లో గత మూడు రోజుల నుంచి పోలిస్తే ఈరోజు చాలా వరకు దిగుమతులు తగ్గినాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అంగళ్ళు మార్కెట్ విశేషాలు. ఎప్పుడు ఇలాగే మా ఛానల్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.